వైసీపీ విద్యార్థి విభాగం విశాఖపట్నం అధ్యక్షుడు కొండారెడ్డి డ్రగ్స్ విషయంలో ఈగల్ టీంకు పట్టుబడితే ఆయన చెప్తున్నది ఏంటి? ఏదో చిన్నపిల్లవాడు, ఏదో తెలియ చేశాడు, అతనికి ఏమి సంబంధం లేదు, అతని ఇట్ట విషయాల్లో రాడు, కావాల్సిన ఈగల్ టీం పట్టుకుందని మాట్లాడుతున్నాడు. నేను ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తున్నా జగన్ రెడ్డి, ఎందుకు కొండారెడ్డి మీదే అంత కక్ష ఈగల్ టీంకి? ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళనే పట్టుకుంటారు కానీ ఈగల్ టీం నిరపరాధులను పట్టుకుంటారా? ఎందుకు కొండారెడ్డి అనే వ్యక్తి మీద ఎందుకు ఈ కక్ష ఈగల్ టీంకి? ఒక్కసారి ఆలోచించండి. అట్లాగే కొండారెడ్డి అనే వ్యక్తి ఈరోజు మీ విశాఖపట్నం విద్యార్థి విభాగం అధ్యక్షుడు, అంతకుముందు వేల కోట్ల రూపాయల మీ గంజాయి దందాలో, డ్రగ్స్ దందాలో అతనికి పార్ట్నర్షిప్ లేదా? కాలేజీల్లో కానీ యూనివర్సిటీల్లో కానీ కొన్ని వందల వేల మందిలో విద్యార్థులను పెట్టి వారి ద్వారా డ్రగ్స్ సరఫరా చేయించింది కొండారెడ్డి కదా. ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలా. కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలనే. ఇంకొక మాట, ఈ ఒక్క డ్రగ్స్ దందానే కాదు, పరకామణిలో 72,000 రూపాయలతో దొరికిన ఒక వ్యక్తిని ఏదో తెలియక చేశాడు, అదొక చిన్న విషయం అని మాట్లాడుతున్నావు. నేను ఒకటే అడుగుతున్నా, 5,000 రూపాయలతో ఎవరైనా ఒక అధికారి ఏసీబీకి దొరికితే ఆయన్ని సస్పెండ్ చేస్తారు, ఆయన ఆస్తులన్నీ మొత్తం అటాచ్ చేస్తారు గవర్నమెంట్కి, రకరకాల శిక్షలు వేస్తారు. అట్లాంటిదే 72,000 రూపాయలతో ఒక వ్యక్తి పరకామణిలో దొరికితే నువ్వు చిన్న విషయం అంటావు. డ్రగ్స్లో వేల కోట్ల రూపాయల డ్రగ్స్ దందాలో కొండారెడ్డి దొరికితే అదొక చిన్న విషయం అంటావు. మీ చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న అనే వ్యక్తి కోట్ల రూపాయలు కాజేసి కల్తీ నెయ్యి వ్యవహారంలో పోలీసులు దొరికితే ఆ కొండారెడ్డి ఆ అప్పన్నతో మా వైవి సుబ్బారెడ్డికి ఏం సంబంధం లేదు, ఆయన విపిఆర్ మనిషి అంటావు. ఇన్ని అబద్ధాలు చెప్పడానికి నీకు మనసలా వచ్చిందో జగన్ రెడ్డి నాకైతే అర్థం కావాలా. పొద్దున లేస్తే నీ బ్రతుకు అబద్ధాల బతుకు, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే, మాట్లాడేవన్నీ మోసాలే. పూర్తిగా 5 సంవత్సరాలు నీ పరిపాలనలో భ్రష్టు పట్టించావు ఈ రాష్ట్రాన్ని. డ్రగ్స్ దందా అయితే ఏమి, కల్తీ నెయ్యి వ్యవహారం అయితే ఏమి, వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశావు. దేవుణ్ణి కనీసం హిందువుల మనోభావాలతో ఏ రకంగా అయితే ఏ ఏ ఏ మనోభావాలు అయితే ముడిపడి ఉన్నాయో మా శ్రీ వెంకటేశ్వర స్వామితో, ఆ హిందువుల మనోభావాలు కూడా దారుణంగా దెబ్బతీశావు. ఇలా చూస్తూ పోతే ఎన్నో రకాల విధ్వంసాలు నీ గవర్నమెంట్లో జరిగాయి. అవన్నీ కూడా లెక్కకు మించి ఈరోజు అవన్నీ పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక సువర్ణ పరిపాలన చేస్తూ ఉంటే, ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం ఆయన పరుగులెడుతూ ఉంటే, కూటమి ప్రభుత్వం అత్యంత గొప్పగా అత్యంత వైభవంగా ఈరోజు పరిపాలన సాగిస్తుంటే, అలాంటి ఒక గవర్నమెంట్ని, అలాంటి పరిపాలనను తప్పుపడుతూ మావన్నీ చిన్న విషయాలు, మా నాయకులంతా చాలా మంచి వాళ్ళని నువ్వు రోజు ఊకదంపుడు ఉపన్యాసాలు చేయడం ఏమాత్రం కరెక్ట్? ఒక్కసారి.